TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. మరి సింహరాశి వారి యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో మనం చూద్దాం. ఈ యొక్క రాహు మీనరాశిలో, శని వక్రించి కుంభరాశిలో, కుజ గురులు వృషభ రాశిలో, రవి శుక్రులు కర్కాటక రాశిలో, బుధుడు మీకు సింహరాశిలో, అలాగే కన్యలో కేతు గ్రహాలు ఉన్నాయన్నమాట ఈ వారం. మరి వీటి రీత్యా ఈ వృత్తి ఉద్యోగ విషయాల్లో సింహరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ విధమైనటువంటి తిరస్కారాలు కూడా సబార్డినేట్స్ వల్ల అవమానాలు ఏమి కూడా జరగవు. మరి ఆదాయం అనేటటువంటిది బాగా పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ సింహరాశి వాళ్ళు ఎక్కువ సోషల్ సర్వీస్ చేస్తాను అని చెప్పేసి వీళ్ళు ఆ యొక్క కమ్యూనిటీలో సెక్రటరీస్గా ఉండడము లేకపోతే ఇంకొకటిగా ఉండడం అనేటటువంటి చేస్తారు. అయితే మీరు చక్కగా చేసుకునేటటువంటి ఉద్యోగాల్ని ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని సడన్గా రాజీనామా చేసి చక్కగా మీ యొక్క తెలిసిన వాళ్ళతోనో ఫ్రెండ్స్తోనో లేకపోతే మీ బంధువర్గం వాళ్ళతోనో మీరు పందెంలో ఆ డబ్బు వ్యాపారంలో పెట్టుబడి పెట్టి ఈ విధంగా చేయడం, ఆ తర్వాత వాళ్ళు మీకు హ్యాండ్ ఇవ్వడము, అటు ఇటు ఉద్యోగం వల్ల కలిగినటువంటి బాధ వల్ల ఈ ఉద్యోగం పోగొట్టుకొని బాధపడుతూ ఉండేటటువంటి పరిస్థితి ఈ యొక్క సింహరాశి వారికి కనబడుతుంది. కాబట్టి ఈ సింహ రాశి వారు ఈ వారం చాలా రాటుదేలుతారు, ప్రాక్టికల్గా మారుతారు, అనుకున్నవన్నీ కూడా సాధించాలి అని చూస్తారు. ఆదాయంలో తగ్గుదల లేదు, ఖర్చులు ఎక్కువగా ఉంటుంది. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు చక్కగా చదువుతారు. అయితే మీకు భార్యతో గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వితండ వాదాలు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి, వ్యాపార భాగస్వాములతో కూడా. కాబట్టి జాగ్రత్తగా ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. అలాగే ఈ యొక్క అనవసరమైనటువంటి విషయాల్లో వేలు పెట్టడం ద్వారా అధికమైనటువంటి స్ట్రెస్, మానసిక అశాంతి రావడానికి అవకాశాలు ఉన్నాయి. రైతులు చేసినటువంటి అప్పులను అంతటినీ కూడా బ్రహ్మాండంగా తీర్చేస్తాడు. అలాగే చక్కగా ఈ యొక్క మనకి ఈ సింహరాశి వాళ్ళకి మనకి ఈ పిల్లల నుంచి అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపము, తర్వాత రాహు జపము చేసుకోండి. శని స్తోత్రాలు, రాహు స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, రాహుకి ఆవుపేట రంగు కిలోంపావు ఇద్దరినీ కలిగి శనివారం నాడు ఉదయం 8 గంటలకి కానీ ఆ దానం చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారిని కానీ బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా మీకు అంతా కూడా సెట్ అయిపోతుంది.